ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి స్వామివారి యొక్క ఆర్జిత సేవల్ని, అంటే ఈ ఆర్జిత సేవలో ప్రధానంగా డైరెక్ట్గా మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకు ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి కళ్యాణం, రెండు ఉజ్జలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ యొక్క టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి కళ్యాణం టికెట్ ఇది వెయ్యి రూపాయలు ఉంటుందండి. ఇది ఇద్దరికి కలిపి, అంటే భార్యాభర్తలు ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు ఉంటుందండి దీని కాస్ట్. మీ ఉంజలి సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుందండి. అందుకని వీటిని ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మనకి ప్రతి నెల కూడా ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇది ఆన్లైన్లో అయితే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది మనకి మూడు నెలల ముందుగానే TTD Updates అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ టికెట్ని ఏ విధంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని నేను మీకు చాలా క్లియర్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోకి గూగుల్ ద్వారా మనం టైప్ చేసి మనం చూడండి, ఇక్కడ వెబ్సైట్ యొక్క లింక్ కూడా నేను పైన ఇచ్చానండి. ఈ లింక్ ద్వారా అంటే T T dot T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మనం డైరెక్ట్గా లాగిన్ అవుతున్నామండి. హోమ్ పేజ్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి పూర్తి డెమో ఈ వీడియోలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఓం నమో వెంకటేశాయ. ఐదు వందల రూపాయల దర్శన టికెట్, దీన్ని ఆర్జిత సేవ టికెట్లని పిలుస్తూ ఉంటారండి. ఈ టికెట్లు మనం ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని వీడియో ద్వారా డెమో చేసి చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి. ముందుగా మనం అయితే గూగుల్లో టీటీడీ ఆన్లైన్ కొట్టినా పర్వాలేదు, లేదా T T Devasthanam dot A P dot G O V dot ఇన్ని మీరు సెర్చ్ చేసినా పర్వాలేదండి. మనకు డైరెక్ట్గా అయితే వెబ్సైట్ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా నాకైతే ఆల్రెడీ లింక్ అయితే ఓపెన్ అయి ఉంది కాబట్టి మనకు హోమ్ పేజ్ అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ మనకి కొద్దిగా కిందకు వచ్చినట్లయితే మనకి లోగోస్లో కూడా సోమవారి దర్శన టికెట్లకు సంబంధించింది కూడా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయండి. అకామిడేషన్ కానీ, స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు కానీ, ఆర్జిత సేవ, విర్చువల్ సేవ అని కానీ, తర్వాత అంగప్రదక్షిణ కానీ, ఇవన్నీ కూడా లోగోస్లో కూడా మనం డైరెక్ట్గా ఇక్కడ కూడా క్లిక్ చేసి మనం అయితే దర్శన టికెట్లు అన్నది బుక్ చేసుకోవచ్చండి. మనకి ఈ ఆర్జిత సేవ టికెట్లే కాకుండా మిగిలినటువంటి సోమవారిక దర్శన టికెట్లు అన్నీ కూడా ఇక్కడ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్లో కూడా మనకి ఏ నెలకి సోమవారిక దర్శన టికెట్లు విడుదలవుతున్నాయి అన్నది కూడా మనకి అప్డేట్స్ అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంటాయండి. అక్కడ కూడా క్లిక్ చేసి మనం అయితే ఈ యొక్క టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లు బుక్ చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా అయితే లాగిన్ అవుతున్నాం అండి. ముందుగా మన మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసి దాని తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అన్నది రావడం జరుగుతుందండి. ఈ ఓటీపీ అన్నది మనం ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అన్నది వస్తుందండి. ఆరు అంకెల నెంబర్ వస్తుంది. ఈ ఆరు అంకెల నెంబర్ని ఇక్కడ లాగిన్ దగ్గర కనిపిస్తున్నటువంటి డాష్లో మనం ఫిల్ చేసినట్లయితే పూర్తిగా ఈ హోమ్ పేజీలోకి మనం లాగిన్ అవ్వడం జరుగుతుందండి. లాగిన్ అయిన తర్వాత వీటిని బుక్ చేసుకోవడానికి క్లిక్ here ఉంటుంది కదా, క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇలా టైమింగ్ అనేది చూపించడం జరుగుతుందండి. టైం అంతా పూర్తి కంప్లీట్ అయిన తర్వాత మనకైతే టికెట్ బుకింగ్ చేసుకోవడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూడండి, మనకి ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అయింది. ఏప్రిల్, మే, జూన్, జూలై. మనకి జూలై నెలకైతే టికెట్లు బుక్ చేసుకోవడానికి గ్రీన్ కలర్లో కనిపిస్తుందండి. ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చు, ఆల్ సేవ దగ్గర ఉంజలి సేవ, అర్జిత బ్రహ్మోత్సవం, కళ్యాణం, అదేవిధంగా సహస్ర దీపాలంకరణ సేవ అన్నది మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయండి. ఇక్కడ మీరు ఏ ఏ టికెట్ బుక్ చేసుకుందాం అనేటువంటి ఉద్దేశం ఉంటే ఆ టికెట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, నేను కళ్యాణోత్సవం అన్నది క్లిక్ చేశాను. కళ్యాణం అన్న కళ్యాణోత్సవం అని ఒకటి అండి. ఇక్కడ జూలై నెలకి సంబంధించినటువంటి క్యాలెండర్ కాబట్టి ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నాయన్నీ కూడా ఇంకా టికెట్లు మనకు అందుబాటులో ఉన్నాయని అర్థం అండి. నేను ఏదో ఒక డేట్ని అయితే ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఉదాహరణ ముప్పై ఒకటో తారీఖుని ఎంపిక చేసుకున్నాను. ఎంపిక చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ టికెట్స్ అని ఉంది కదండి. మనకి అక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్ దగ్గర బుక్ చేయాలంటే ముందు ఇక్కడ గ్రీన్ కలర్లో కిందకు వచ్చిన తర్వాత కళ్యాణోత్సవం టికెట్ నాలుగు వందల ముప్పై నాలుగు అవైలబుల్గా ఉన్నాయండి. దాని పక్కన మనం క్లిక్ చేసిన తర్వాత మనకు వెయ్యి రూపాయలు, అంటే ఇద్దరు పర్సన్స్కి వచ్చేసి వెయ్యి రూపాయలు అండి. ఆ తర్వాత అడిషనల్ సర్వీస్ అని ఉంది కదండి, అక్కడ నెంబర్ ఆఫ్ లడ్డూస్ అని ఉంది, రెండు ఇచ్చాం. ఉండిలో నూట ఎనిమిది రూపాయలు వేయడం జరిగింది. ఇచ్చిన తర్వాత కింద కంటిన్యూ కొట్టండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఏదంటే జనరల్ డీటెయిల్స్ అని వచ్చింది. జనరల్ డీటెయిల్స్ అంటే ఇక్కడ మన మొబైల్ నెంబర్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. నా మొబైల్ నెంబర్ ఇచ్చాను. దాని తర్వాత ఈమెయిల్ ఐడి అడిగింది. ఈమెయిల్ ఐడి కూడా నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నానండి. Srinivasarao dot Akkireddy at the rate of Gmail dot com అని ఎంటర్ చేశాను. దాని తర్వాత కంట్రీ అని ఉందండి. ఇక్కడ ఇండియా కాబట్టి ఇండియా అన్నది నేను ఎంటర్ చేయడం జరిగింది. దాని తర్వాత స్టేట్ అన్నది ఆంధ్రప్రదేశ్ అండి. ఒకసారి స్టేట్లు కూడా చూడండి, మనకి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించిన స్టేట్స్ అన్ని కూడా ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. నేను స్టేట్స్ అన్నది ఆంధ్రప్రదేశ్ అన్నది ఇవ్వడం జరిగింది. అక్కడ సిటీ అని ఉంది కదండి, సిటీ దగ్గర నేను పిఠాపురం ఇచ్చానండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రెడ్ కలర్లో స్టార్ మార్క్ ఉన్నవన్నీ కూడా ఖచ్చితంగా ఫిల్ చేయాలండి. స్టార్ మార్క్ లేకపోని మీరు ఫిల్ చేసినా ఫిల్ చేయకపోయినా పర్వాలేదు. తర్వాత పిలిగ్రామ్ డీటెయిల్స్ అని ఉంది, అంటే అక్కడ మన డీటెయిల్స్ ఇవ్వాలండి. ఎవరైతే టికెట్ బుకింగ్ చేసుకుంటున్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఉదాహరణ శ్రీనివాసరావు అక్కిరెడ్డి అని ఇచ్చాను. దాని తర్వాత నా ఏజ్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత జెండర్ దగ్గర మేల్ అయితే మేల్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ అని ఉంది కదండి, అక్కడ ఆధార్ కార్డు అయితే నేను ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఫోటో ఐడి నెంబరు అంటే ఆధార్ కార్డు మీద ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది కదండి, ఆ సీరియల్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాం.
సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ కూడా సేమ్ అదే అండి. కళ్యాణం టికెట్ అంటే కేవలం భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ పన్నెండు సంవత్సరాల లోపునటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలు అయితే మీరు ఫ్రీగా ఈ సేవకైతే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలండి. ఇక్కడ కూడా సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ సేమ్ అదే విధంగా ఎంటర్ చేస్తానండి. సంధ్య అక్కిరెడ్డి అని ఏజ్ కూడా మెన్షన్ చేస్తున్నాను. అదేవిధంగా జెండర్ దగ్గర ఫీమేలు, ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర ఆధార్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు యొక్క నెంబర్ కూడా నేను ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఒకసారి డీటెయిల్స్ అనేది ఒకసారి చెక్ చేసుకుని తర్వాత కంటిన్యూ కొడుతున్నానండి. కొట్టిన తర్వాత ఇక్కడ నాకు ఎర్ర అని చూపించింది. ఎందుకంటే నేను ఆల్రెడీ కళ్యాణోత్సవం టికెట్ అన్నది బుక్ చేసుకున్నానండి. నేను వెళ్ళింది వెళ్ళి ఇంకా పూర్తిగా నూట ఎనభై రోజులు అవ్వలేదండి, అందుకని నాకు ఆ విధంగా చూపించింది. అదేవిధంగా మిగిలిన దాని తర్వాత ఏముండదండి, అమౌంట్ అన్నది కట్టవలసి ఉంటుంది ఆన్లైన్లో, అది కూడా నేను చూపిస్తాను. తర్వాత ఇక్కడ మిగిలినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఒకటిగా చూపిస్తానండి. ఇక్కడ ఆర్జిత బ్రహ్మోత్సవం అన్నది చూపిస్తుందండి. దర్శనం వచ్చేసి మనకి మూడు గంటలకి, కళ్యాణోత్సవం వచ్చేసి మనకి టైమింగ్ పన్నెండు గంటలకి, సహస్ర దీపాలంకరణ ఐదు గంటలకి, ఉంజల సేవ అన్నది ఇది. ఇక్కడ చూడండి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇక్కడ అయితే ఉంజల సేవ మీద నేను క్లిక్ చేశాను. ఇది మనకి పైన కనిపిస్తుందండి, క్యాలెండర్ పైన కనిపిస్తుంది, క్యాలెండర్ కింద కూడా కనిపిస్తుందండి. ఒకసారి అన్నీ చూపిస్తున్నాను మీకు అర్థమవడానికి. ఆర్జిత బ్రహ్మోత్సవం తర్వాత సెలెక్ట్ సరే సేవాస్ ఉంది కదండి, ఇక్కడ ఉంజల సేవ అన్నది క్లిక్ చేశాను. ఉంజల సేవ క్లిక్ చేసిన తర్వాత నాకైతే క్యాలెండర్ అయితే ఈ విధంగా కనిపించింది. కొన్ని ఎల్లో కలర్లో, కొన్ని గ్రీన్ కలర్లో. ఎల్లో కలర్లో అంటే అవి టికెట్ కంప్లీట్ అవ్వడానికి దగ్గరగా ఉన్నాయని అర్థం అండి. తర్వాత నేను ఒక డేట్ ఎంపిక చేసుకున్నాను. తర్వాత నెంబర్ ఆఫ్ పర్సన్ దగ్గర ఆ ఒక్క నన్ను పెట్టాను, మ్యాక్సిమం ఇద్దరు వెళ్ళొచ్చని ఒక నన్ను పెట్టాను. పెట్టిన తర్వాత సేమ్ మీరు ఏ టికెట్ బుక్ చేసుకున్నా కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయండి. మీ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, కంట్రీ అనేది ఇవ్వాలి, స్టేట్ ఇవ్వాలి, సిటీ ఇవ్వాలి, పిన్ నెంబర్ ఇవ్వాలి, తర్వాత పిల్లిగ్రామ్ యొక్క డీటెయిల్స్ దగ్గర మీ డీటెయిల్స్ ఇవ్వాలి. సేమ్ మనకి ఆర్జిత సేవలు ఒకసారి బుక్ చేసుకుంటే మనకి నూట ఎనభై రోజులు కంప్లీట్ అయ్యేదాకా మళ్ళీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదండి. తర్వాత నేను రెండో సేవ కూడా బుక్ చేసుకుంటున్నానండి. తర్వాత ఆల్ సర్వీసులు ఇప్పుడు ఉంజల్ సేవ చేశాను, కళ్యాణోత్సవం చేశాను కాబట్టి ఇప్పుడు ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ అనేది బుక్ చేసుకున్నాను. ఇది కూడా నేను ముప్పై ఒకటో తారీఖున బుక్ చేసుకున్నాను. ఇక్కడ కూడా నెంబర్ ఆఫ్ పర్సన్ దగ్గర కూడా మనకి రెండు వరకు మ్యాక్సిమం ఇద్దరు వరకు కూడా ఓపెన్ అవుతాయండి. చూపిస్తున్నాను. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలండి. ఇది కంటిన్యూ కొట్టాను. ఇక్కడ కూడా సేమ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇదే అండి. మీరు ఏ ఏ సేవ బుక్ చేసుకున్నా కూడా సేవకు తగ్గటువంటి అప్లికేషన్ అంతా ఇలాగే ఉంటుందండి. మీరు ఉంజల్ సేవ చేసినా, సహస్ర దీపాలంకరణ చేసినా, అదేవిధంగా కళ్యాణోత్సవం చేసుకున్నా, ఆర్జిత బ్రహ్మోత్సవం చేసుకున్నా కూడా అప్లికేషన్ ఫాము సెకండ్ స్టెప్లో మనకి ఇదే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్ చేసుకుని చూపించాలి. నేను మీకు అర్థంగా అర్థం కావడం కోసం ఒకటి చూపిస్తున్నాను అండి. చేసిన తర్వాత మనకి అమౌంట్ అన్నది మనం కంటిన్యూ కొట్టిన తర్వాత డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత అమౌంట్ అన్నది కంటిన్యూ కొడితే పేమెంట్ అన్నది మనం ఆన్లైన్లో కట్టవలసి ఉంటుందండి. దానికి సంబంధించింది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. తర్వాత మనకి చాలామంది భక్తులు చేసేటువంటి మిస్టేక్ ఏమిటంటే టికెట్ బుకింగ్ బుకింగ్ చేసుకున్నప్పుడు నూట ఎనభై రోజులు అవ్వకుండానే వేరొక నెంబర్ తోటి టికెట్ అనేది బుక్ చేయడం జరుగుతుందండి. మీరు అలా చేసినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఎందుకంటే మీ ఆధార్ కార్డ్ నెంబరు ఎంటర్ చేయగానే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి అప్డేట్ అవుతాయి కాబట్టి మీరు నూట ఎనభై రోజుల వరకు కూడా టికెట్ అన్నది బుక్ చేసుకోవడానికి ఉండదని చెప్తారు. ఇది కేవలం ఆర్జిత సేవలే అండి. మనకి ఈ ఆర్జిత సేవల్లో మనకి కళ్యాణోత్సవం కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఇవి ఏది బుక్ చేసుకున్నా ఇలాగే ఉంటుందండి. మీరు బుక్ చేసుకున్నప్పుడు స్వామివారి యొక్క దర్శనానికి ఎప్పుడు వెళ్ళాలి అనేటువంటి డీటెయిల్స్ అయితే మనకి చాలా క్లియర్గా మీరు బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ మీద కనిపిస్తుందండి. రిపోర్టింగ్ టైము, తర్వాత సేవ అన్నది ఎప్పుడు ఉంటుంది అన్నది మనకి ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. కళ్యాణం కానీ లేదా ఉంజలి సేవ కానీ స్వామివారి యొక్క ఆలయం లోపల జరుగుతాయండి. స్వామివారి యొక్క ఆలయం లోపల అంటే మనకి దర్శనానికి వెళ్తున్నప్పుడు మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి, అక్కడ ఉన్నటువంటి మండపాల్లో మనకి కళ్యాణం కానీ లేదా ఉంజలి సేవ కానీ జరుగుతూ ఉంటుందండి. మిగిలినటువంటి రెండు సేవలు ఏ అయితే ఉన్నాయో అంటే మనకి ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ లేదా సహస్ర దీపాలంకరణ సేవ కానీ స్వామివారి యొక్క టెంపుల్ బయట జరుగుతాయండి. అంటే స్వామివారి యొక్క ప్రధాన గోపురం కనిపిస్తూ ఉంటుంది కదండి, అంటే బేడ ఆంజనేయ స్వామి టెంపుల్కి అభిముఖంగా కనిపిస్తున్నటువంటి గోపురం ఏదైతే ఉందో అక్కడ అంటే కళావేదిక పక్కనే సహస్ర దీపాలంకరణ సేవ అన్నది మనకి నాలుగు గంటలకి జరగడం జరుగుతుందండి ప్రతిరోజు కూడా. అది ఇంచుమించుగా వన్ అవర్ ఉంటుంది. అది ఓపెన్ ప్లేస్లో జరుగుతుందండి. ఓపెన్ ప్లేస్లో జరుగుతున్నప్పుడు శ్రీవారి భక్తులందరూ కూడా వెళ్ళి దాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది, అందరూ కూడా చూడొచ్చండి. కానీ ఎవరైతే ఆర్జిత సేవ టికెట్లు బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే దర్శనానికి పంపించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం బుక్ చేసుకున్నాం కాబట్టి మీరు ఆర్జిత సేవ చూసిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళొచ్చండి. అదేవిధంగా ఆర్జిత ఈ బ్రహ్మోత్సవం కూడా అంతే అండి. ప్రతిరోజు కూడా బయట స్వామివారి యొక్క మాడవీధిలో జరుగుతూ ఉంటుంది, స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారు. అది కూడా మనకి బయట ఓపెన్ ప్లేస్లో జరుగుతుంది కాబట్టి తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ సేవల్లో రెండు కూడా మీరు ఫ్రీగా చూడొచ్చండి. టికెట్ బుక్ బుకింగ్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మాత్రమే తర్వాత దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇలా ఈజీగా మీరు స్వామివారి యొక్క ఈ టికెట్లు ఆన్లైన్లో బుకింగ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకి మూడు నెలల ముందుగానే ఈ యొక్క అప్డేట్స్ అయితే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో రావడం జరుగుతుందండి. ఇది మ్యాక్సిమం ప్రతి నెల కూడా ఇరవై రెండవ తారీఖున మనకి విడుదల అవడం జరుగుతుందండి. ఉదయం పది గంటలకి స్వామివారికి ఆర్జిత సేవలను డైరెక్ట్గా మనం బుక్ చేసుకోవచ్చు. తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి విర్చువల్ సేవ ఉంటుందండి. దీన్ని ఆన్లైన్ సేవ అంటారు. ఇందులో కూడా మనకి ఇంచుమించుగా ఈ నాలుగు రకాల సేవలు అందుబాటులో ఉంటాయండి. ఈ నాలుగు రకాల సేవలు అంటే ఇప్పుడు చెప్పినటువంటి కళ్యాణం కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ నాలుగు రకాల సేవలు కూడా విర్చువల్ సేవలో అంటే ఆన్లైన్ సేవలు మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్ సేవ అంటే కేవలం మన ఇంటి దగ్గర ఉండి స్వామివారికి జరుగుతున్నటువంటి సేవల్ని మన ఇంట్లో ఉన్నటువంటి టీవీల్లో కానీ లేదా మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ చూసిన తర్వాత కేవలం దర్శనానికి మాత్రమే తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ముందు చెప్పినటువంటి పది గంటలకు విడుదలవుతున్నటువంటి ఆర్జిత సేవలు అయితే డైరెక్ట్గా మీరు బుక్ చేసుకుని తిరుమల కొండపై శ్రీవారికి జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొని దాని తర్వాత దర్శనానికి వెళ్ళొచ్చు. ఆన్లైన్ సేవ, విర్చువల్ సేవ అన్నది రెండు ఒకటే అండి. ఆన్లైన్ అన్న విర్చువల్ అన్న ఒకటే. ఈ సేవ అన్నది మీరు ఇంటికాడ చూసి దర్శనానికి మాత్రం వెళ్తారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని, ఒకవేళ మీకు అర్థం కాకపోతే కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుందండి. ఓం నమో వెంకటేశాయ.